కంచికచర్ల పట్టణ కేంద్రంలోని జుజ్జూరు రోడ్డు ఒక కిలోమీటర్ మేర సరిగా లేకపోవడంతో నానా అవస్థలు పడుతున్న వాహనదారులు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల పట్టణ పరిధిలోని బస్టాండ్ నుండి జుజ్జూరు రోడ్డు సుమారు కిలోమీటర్ వరకు రహదారి నిర్మాణం చేయకపోవడంతో రహదారి అధ్వానంగా మారింది. గతంలో ఈ రహదారి నిర్మాణం కోసం రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో గత ప్రభుత్వం పద్దెనిమిది కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేసింది. కంచికచర్ల నుండి పెద్దాపురం వరకు రహదారి నిర్మించేందుకు చర్యలు చేపట్టారు. కంచికచర్ల గ్రామంలో కిలోమీటర్ వదిలేసి పెద్దాపురం సచివాలయం వరకు రోడ్డు నిర్మాణం చేపట్టారు. పెద్దాపురం సచివాలయం నుండి ఆంధ్ర తెలంగాణ సరిహద్దు వరకు రహదారి నిర్మించకుండా గుత్తేదారుడు కిలోమీటర్ దూరం వదిలివేయడంతో భారీ గుంతల గోతులతో దర్శనమిస్తోంది. ఈ మార్గం గుండా ప్రయాణించేందుకు వాహనదారులు బెంబేలెత్తిపోతున్నారు. గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుండటంతో గుంతలలో నీరు చేరి లోతు తెలియక ప్రమాదాలు జరుగుతున్నాయని వాహనదారులు సైతం ఆరోపిస్తున్నారు. కూటమి ప్రభుత్వమైనా స్పందించి శాశ్వత ప్రతిపాదికన రహదారిని నిర్మించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.